హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియో ఏంటంటే lunch box ఎంత ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇంట్రెస్టింగ్గా వ్లాగ్ ఉంటుందండి. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే ఈరోజు ఏమేమి వెరైటీస్ చేశాను అనేది ఇవాల్టి వీడియోలో చూపిస్తానండి. అలాగే చికెన్ కర్రీ, చికెన్ బాగా గ్రేవీ ఎక్కువగా పెట్టి చేశారనమాట. టిప్స్తో అలాగే టేస్టీ అండ్ టిప్స్తో షేర్ చేస్తాను ఈ వీడియోని, చివరి వరకు చూడండి. అలాగే చికెన్ కర్రీ విత్ రసం, అలాగే స్నాక్స్కి వచ్చేసి ఫ్రూట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు చాలా బాగా ఎక్కువగా దొరుకుతుంది కదండి, సీజన్ ఏమో తెలియదు, చాలా తక్కువగా కూడా దొరుకుతున్నాయి అనమాట. సో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ అండి. మీ పిల్లలకి కూడా ఇట్లాగే స్నాక్స్ అన్నీ కూడా మీరు ఏమేమి పెడతారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీతో ఏమేమి ఎలా చేసి చూపించాలి, లంచ్ బాక్సెస్ మీకు ఏమైనా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. అలాగే ఈరోజు ఎంతో మెడిసినల్గా ఆయుర్వేదిక ఉపయోగపడే మునగాకు తాలింపు కూడా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇంకా చూస్తున్నారు కదా, వైట్ రైస్కి పెట్టేశాను అనమాట. ఒక పక్క రైస్ అవుతుంది. ఈ కుక్కర్లో వచ్చేసి మునగాకు కందిపప్పు రెండింటిని కడిగేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక టూ విజిల్స్ రానిచ్చేసాను అనమాట. టూ టైప్స్గా చేస్తానండి నేను మునగాకు ఫ్రై అనేది, ఇది ఒక టైప్ అనమాట. ఇంకా అలాగే పక్కనే చికెన్ కర్రీ కోసం అనేసి చికెన్ గ్రేవీ అనమాట బాగా వస్తుంది. సో దానికి కూడా సింపుల్గా ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ పోసేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు వేసేసి కొంచెం ఫ్రై అవనివ్వాలన్నమాట. చాలా ఈజీగా గ్రేవీగా హెల్తీగా చేసుకునేలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఇవాళ వీడియోలో చూపిస్తానండి. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో కూడా ఇలానే ట్రై చేస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇట్లా ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లా చికెన్ ముక్కలు, కడిగిన చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు ఉప్పు పసుపు వేసేసి ఇట్లా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెంగానే ఉంది కదా చికెన్, సో అట్లా గ్రేవీ గ్రేవీగా చేశాను అనమాట. ఇంకా ఇట్లా చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు ఇట్లా చక్కగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి, గరం మసాలా, ధనియా పౌడరు, టూ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. అలాగే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి చికెన్లో. మరీ స్పైసీగా లేకుండా మరీ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది అనమాట. అట్లాగే టూ స్పూన్స్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మన వీడియోస్ ఎక్కడ నచ్చినా సరే అండి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఆల్ మిక్స్ కంటెంట్ అనేది ఉంటుందన్నమాట. Vlogs, family fun vlogs, kids, అలాగే ఇట్లా cooking videos, diet videos, shopping related, temples, ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. అందరు కూడా చక్కగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని చక్కగా ఒక్క టూ మినిట్స్ మంచిగా ముక్కలకు పట్టేలా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే అదంతా బాగా పట్టి చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా అన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత గ్రేవీకి చక్కగా గ్రేవీ రావాలి అంటే ఏమి యాడ్ చేస్తున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను, చూసేసేయండి. రెండే రెండు టమాటోలు, ఒక సగం చిప్పంతా కొబ్బరి పౌడర్ చేసి ఇలా వేసుకోవాలన్నమాట. రెండు టమాటోల్ని మిక్సీలో ప్యూరీ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కొబ్బరి పౌడర్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు ఇట్లా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఆషాఢ మాసము, వరలక్ష్మి వ్రతం వస్తున్నాయి కదా, అందరూ నాన్ వెజ్ తింటారా మీరు? నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంతమంది తినరు కదా. చాలా మంది వీడియోస్ అన్ని బాగున్నాయని చాలా మంది చెప్తున్నారండి. నాతోటి కమెంట్ చేయకపోయినా సరే నాకు పర్సనల్గా ఫోన్ అది చేసి చెప్తా ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇంకా రెండు టమాటాలు తీసుకొని ఒక పెద్ద టమాటో అయినా సరిపోతుందండి. ఇట్లా ప్యూరీ చేసుకొని వేసుకొని ఇది కూడా ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసుకొని తర్వాత వాటర్, కొత్తిమీర యాడ్ చేసుకుందాము. చికెన్లో కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరండి, అసలు ఆ ఫ్లేవర్ యాడ్ అయితే చికెన్ కూర టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చక్కగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా నీట్గా కడిగేసి ఇట్లా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం మనము. ఇంకా అలాగే పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి. ఇంకా మీకు గ్రేవీ ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిస్తే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. బాగా గ్రేవీ గ్రేవీగా ఇలా ఈ స్టైల్లో చేస్తే పూరి, చపాతీ, రైస్, అలాగే సంగటి వీటన్నిటిలో కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. ఇంకా చికెన్ కర్రీతో పాటు కొంచెం రసం కూడా పెట్టానండి నేను. ఇంకా పిల్ల మా పిల్లలు ఏంటంటే కర్డ్ తినరనమాట, పెరుగు తినరు కాబట్టి రసం డెఫినెట్గా చేస్తాను నేను. ఇంకా డైజెషన్ అది అవ్వాలంటే పిల్లలు రసం అయినా తినాలి కదా. సో ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అలాగే పోపు దినుసులు కూడా వేసేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం నేను తక్కువగానే వేస్తానండి, మీరు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇంకా తక్కువ వాడినా కూడా మంచిది అనమాట. ఇట్లా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము వెల్లుల్లిపాయలు బాగా దంచి కొట్టేసుకొని కరివేపాకు కూడా వేసి యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే నేను కొంచెం చింతపండు పక్కన నానబెట్టి పెట్టేసుకున్నానండి. అలాగే ఒక త్రీ టమాటోస్ కూడా పేస్ట్ చేసి పెట్టేసుకుంటాను. ఈజీగా అయిపోతుందండి రసం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట మన వీడియోస్లో మీరు చూస్తే. అలాగే ఈ పోపులో కొంచెంగా ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇలా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకుందాము. ఒక త్రీ టమాటోస్ అయితే సరిపోతాయండి. చూస్తున్నారు కదా, త్రీ టమాటోస్ ప్యూరీ అనేది యాడ్ చేశాను అనమాట. ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ప్యూరీ యాడ్ చేసేస్తున్నాను. ఇట్లా ఇదంతా చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఈ టమాటో ప్యూరీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టైల్లో మీరు కూడా చేస్తారా? చేసేటట్టుగా అయితే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే రసం పౌడర్ కూడా ఈ టమాటో ప్యూరీలోనే యాడ్ చేసుకోండి. అలాగే కల్లుప్పును కూడా యాడ్ చేసుకోండి. రసంకి సరిపడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా బాగా పిసికేసి ఇందులో ఆ పులుసు అంతా కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఈ సమయంలోనే మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయండి, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, ఇంకా ఏం కావాలనేది నాతో తెలియచేయండి. రసంలో కొత్తిమీర యాడ్ చేయకపోతే ఆ టేస్టే వేరు కదండి అసలు. నా దగ్గర కొత్తిమీర చాలా ఉంది, సో నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇంకా రసం ఇలా బాగా మరగాలండి, అది కూడా సిమ్లో పెట్టి మరిగించాలి, హైలో పెట్టి కాకుండా. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది ఫ్రెండ్స్ రసం అయితే ఇలా అయింది. నెక్స్ట్ మునగాకు ఫ్రై చేసుకుందాం మనము. చెప్పాను కదా, నేను ఒక టూ విజిల్స్ వేయించేసాను. మునగాకు కందిపప్పుని ఉప్పు వేసి ఉడికిచ్చేసి వడపోసుకున్నాను అనమాట. వడపోసుకున్న తర్వాత ఇట్లా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అలాగే పోపు దినుసులు కూడా వేసేయాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి మాత్రమే యాడ్ చేస్తానండి నేను ఎక్కువగా. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత నేను మునగాకు ఫ్రైలో కరివేపాకు అయితే యాడ్ చేయనండి, ఎందుకంటే ఇదంతా ఆకే కదా, ఇదొక్క దాంట్లో నాకు ఎందుకు కరివేపాకు వేయాలనిపించింది అనమాట. ఇట్లా చక్కగా ఈ పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనము వడపోసుకున్నటువంటి మునగాకు కందిపప్పుని ఇప్పుడు యాడ్ చేసుకుందాము. చాలా అంటే చాలా మంచిదండి. వీక్లో వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. నేనైతే మునగాకు పొడి, కరివేపాకు పొడి ఇవి కూడా చేసి పెట్టుకుంటాను అనమాట. మన ఛానల్లో కరివేపాకు పొడి రెసిపీ కూడా ఉందండి, ఎవరైనా చూడకపోతే అది చూసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఇడ్లీ కాంబినేషన్స్కి బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్ పరంగా కూడా మనకు మంచిది, హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంది, అలాగే కాల్షియం కూడా వస్తుందండి. ఇంకా చూస్తున్నారు కదా, ఈ మునగాకునైతే మనము చక్కగా ఆయిల్లో వాటర్ అంతా పోయేంత వరకు కొంచెంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు కొంచెం టైం పడుతుంది కానీ చేసుకునే దానికి, అంటే ఒలవడానికి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అసలు ఏమి వేయకపోయినా ఈ తాలింపులో ఫ్రై చేసిందే కూడా తినడానికి అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మునగాకు గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారులేండి, బట్ మునగాకు మాత్రం మనం చాలా అదృష్టవంతులము ఇది తినాలన్నా కూడా. ఇట్లా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆకు చూడండి, ఇట్లా పొడి పొడిలాడేలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను ఏం వేస్తానంటే పప్పులు, కారము, కొబ్బరి, వెల్లుల్లి ఈ నాలుగు కలిపి చేసుకున్నటువంటి పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పౌడర్ అనేది నేను ఎప్పుడు రెడీగా పెట్టుకుంటానండి. ఇది అన్ని తాలింపుల్లో కూడా యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లాగా పప్పుల పొడి ఇది వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఆకుకంతా పట్టేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఇదే అండి ఈరోజు మన రెసిపీస్. మా పిల్లలకి స్నాక్స్ వచ్చేసి ఇవి lunch box స్నాక్స్ ఇవి పెట్టిస్తున్నాను అనమాట. మునగాకు ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే రసము, రైస్, డ్రాగన్ ఫ్రూట్ స్నాక్స్గా పెట్టి తీసుకెళ్తాను అనమాట లంచ్కి. ఎన్ని తీసుకెళ్ళినా వాళ్ళు ఏం తింటారో తెలియదండి, బట్ మా పిల్లలు అయితే పర్వాలేదు. అన్ని మునగాకు అయితే తినరండి, బట్ నేను బలవంతంగా పెడతానమాట.
నాకైతే చాలా ఇష్టము. ఇంకా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకొని ఈ లంచ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్తాను అనమాట. ఒక హాట్ బాక్స్లోనేమో రైస్, ఒక దాంట్లోనేమో చికెన్ కర్రీ, ఒక దాంట్లోనేమో రసము, ఒక దాంట్లోనేమో డ్రాగన్ ఫ్రూట్. ఇన్ని బాక్సులు, వాటర్ బాటిల్, ప్లేటు, ఒక నాప్కిన్, ఇన్ని సర్దుకొని వెళ్ళాలి స్నాక్స్కి తీసుకెళ్ళాలంటే. అలాగే పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత lunch box అయితే ఇప్పుడు చేసేసాం కదా, ఇంకా ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు కూడా మళ్ళీ ఏదో ఒకటి అడుగుతారు. మ్యాక్సిమం నేను మిల్క్, బ్రెడ్ చి బ్రెడ్ కానీ అలాగే బిస్కెట్స్ కానీ మిల్క్లో అద్దుకొని తింటారనమాట. ఇంకా సాయంత్రం పూట టిఫిన్స్ అట్లా ఏమైనా పెట్టామంటే నైట్ అసలు తినరండి. అందుకని ఈవినింగ్ జస్ట్ స్నాక్స్తోనే కంప్లీట్ అయ్యేలా చేస్తానన్నమాట నేను. అప్పుడు నైట్ సెవెన్కి అంతా డిన్నర్ కూడా చేస్తారు. ఇంకా ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, స్నాక్స్ అనేసి అడుగుతున్నారు. ఇట్లా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేలా నేను బొరుగుల మిక్చర్ అనేది చేస్తున్నానండి. ఇంకా ఈ బొరుగులని కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడరు, కొంచెం చిటికెడంతా పసుపు ఇవి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాంటివి బాగానే ఇష్టంగా తింటారు మా పిల్లలు. కాకపోతే కారం అనేది తక్కువగా వేస్తాను. ఇంకా అలాగే జస్ట్ ఒక హాఫే హాఫ్ స్పూన్ కూడా ఉండదు నాకు తెలిసి. బట్ మా పిల్లలకైతే ఈ ఈ ఇంగ్రీడియంట్స్కి సరిపోతుంది అనమాట. ఈ క్వాంటిటీకి ఆ కారం సరిపోతుంది. అలాగే ఒక చిటికెడంతా ఉప్పు యాడ్ చేసుకుందాము. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే బెటర్ అండి, బాగుంటుంది. అంటే ఆ మసాలా అదంతా అంటే ఈ స్పైసెస్ అన్నీ ఆ బొరుగులకు అనేది బాగా పడుతుందండి. మా సైడ్ ఏమో బొరుగులు మిక్చర్ అనే అంటారు, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటో, ఆనియన్స్, కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా క్యాప్సికము, క్యారెట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మా పిల్లలు అయితే తినరండి. అలాగే లెమన్ అయితే కంపల్సరీ ఉండాలి ఇందులోకి. సో లెమన్ కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట అన్నీ కలిపేసి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా ఈ నిమ్మకాయని కూడా పిండేసి చక్కగా మిక్సీ మిక్స్ చేసేసుకుందాం మనము. ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఇంకా పిల్లలకి సర్వ్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా అనిపించినాయి అంట. ఇంకా ఏదైనా ఒకటి చేస్తే కిచెన్ అంతా గందరగోళంగా అయిపోతుంది కదా.
ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నాను అనమాట. మా పిల్లలు చక్కగా పెట్టుకొని తిని ఎంజాయ్ చేస్తున్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నిటినీ చూసి ఎంజాయ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Thanks for time. Bye.